క్రీస్తు బోధయందు నిలిచియుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక. క్రీస్తు బోధ ఏదండి? క్రీస్తు బోధ మత్తయి సువార్త నుండి యోహాను సువార్త 4 సువార్తల్లో ప్రభు నోరు తెరచి ఆయన ప్రత్యక్షంగా ఈ లోకంలో జీవించి శరీరధారిగా ఆయన మాటలు పలికి బోధించిన బోధ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. అపోస్తుల కార్యము నుండి ప్రకటన వరకు పరిశుద్ధాత్ముడు సత్య స్వరూపి అయిన ఆత్మ సర్వసత్యమును బోధించాడు మనకి. ఆ బోధ నుండి మనం తొలగకూడదు. ఆ బోధలో నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును. ఆ బోధను విడిచి ముందుకు సాగడం అంటే కన్వీనియన్స్. ఇది బోధ కష్టంగా ఉందా, కఠినంగా ఉందా, పర్వాలేదండి, దేవుడు మీకు బలం ఇస్తాడు, అప్పుడు చేయండి. ఇయ్యడండి దేవుడు, అట్లా ఇవ్వడు. దేవుడు అంటున్నాడు, ఈ రోజే, this is your time, ఈ రోజే నీకు దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు. ఈ రాత్రే, ఈ రోజే, రేపు లేదు మనకు టైం. దేవుడు చెప్పేది అది. కానీ నికొలైతుల బోధ ఏంటంటే, పర్వాలేదు, దేవుడు నీకు బలం ఇస్తాడు, ప్రభునందు విశ్వాసం ఉంచు అని వారిని బుజ్జగిస్తారు. వారు నశించడానికే అది, మారు మనసు పొందటానికి కాదు. దినదినం వారి హృదయం కఠినపరచబడుతూ ఉంటుంది. దినదినం వారి వేర్లు లోకములో నాటబడుతూ ఉంటాయి, దుర్నీతిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ స్థితిలో ఉండకూడదు అని ప్రభు పరిశుద్ధాత్ముడు యోహాను భక్తుని ద్వారా సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు. ఎవడైనాను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్క్రియలలో పాలివాడగును. దుష్క్రియలలో పాలివారు అవుతారు. The portion, we will get the portion, the curse. దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన ఖడ్గము వేయటానికి వచ్చాడు యేసయ్య. The division, సజీవులు మృతులు, ప్రభు బోధ యందు ఉన్నవారు, ప్రభు బోధ నుండి తొలగిన వారు ఏమాత్రం అంగీకరించకూడదు. ఎఫెసులోని సంఘమును, సంఘపు దూతకు, సంఘానికి ప్రభు ఉత్తరం పంపించాడు. ఆ సంఘమును మెచ్చుకున్నాడు. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా ద్వేషించుచున్నాను. మంచి క్రియ చేస్తున్నావు, ఈ ఒకటి నీలో ఉన్నది అని దేవుడు మెచ్చుకున్నాడు. నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. మనము క్రియలను ద్వేషించాలి, కానీ ఆ క్రియలు చేసే ప్రజలను ద్వేషించకూడదు.
అంతియోకయ ప్రాంతంలో ఉన్న ఒక సంఘ పెద్ద, నికోలాస్ అనే సంఘ పెద్ద, ఆ ఫస్ట్ సెంచరీలో ఆయనకున్న పూర్వపు అజ్ఞాన దశను కొనసాగించాడు. ప్రభువునందు రక్షణ పొందాడు, సంఘ కాపరిగా ఉన్నాడు, సంఘాన్ని నడిపిస్తున్నాడు. ఆ నికోలస్ అనే ఆయన ప్రభునందు విశ్వాసం ఉంచాడు, ప్రభువే రక్షకుడు అంటాడు, ప్రభు ద్వారా మోక్షం అంటాడు, అన్నీ అంటాడు. కానీ ప్రభుకి నచ్చినవి చేయడు, ఎవరికి నచ్చినట్లుగా వారు చేసుకుంటా పోతారు. ఫ్రీడమ్, కన్వీనియన్స్ ఇచ్చాడు. కన్వీనియంట్ క్రిస్టియానిటీ ఆ ఫస్ట్ సెంచరీలో స్టార్ట్ అయింది. అది రాను రాను నికోలైతుల బోధగా అది ప్రాచుర్యం పొందింది, పాపులర్ అయింది. అనేకులు ఇష్టపడ్డారు దాన్ని, దేవుని బిడ్డలు. అనేకులు దేవుని బిడ్డలు ఇష్టపడి అది ఫాలో అవటానికి సిద్ధపడి ఫాలో అవుతున్నారు కూడా. వాటి గురించి అనేక పర్యాయములు పౌలు భక్తుడు ఇంకా యోహాను పత్రికలో, పేతురు పత్రికలు అన్నిట్లో ఖండిస్తూ సంఘాన్ని జాగ్రత్త పరిచారు ఆ నికోలైతుల బోధ గురించి. కాబట్టి ఆ క్రియలను మనము ద్వేషించాలి. కాబట్టి నికోలైతుల బోధ ఏమిటంటే మనకు అనుకూలమైన బోధ దేవునికి అనుకూలమైంది కాదు. మనకిష్టమైన బోధ దేవునికి ఇష్టమైనది కాదు. మనకు నచ్చిన బోధ దేవునికి నచ్చినది కాదు. మనకు ఏది చేయాలనిపిస్తే అది చేసే బోధ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయటం కాదు. ఇది నికోలైతుల బోధ. ఆ నికోలైతుల బోధ, ఆ నికోలైతులు చేసే క్రియలు మనము ఇష్టపడకూడదు. ఎఫెసులోని సంఘానికి చెప్తున్నాడు, నువ్వు చేసే పని మంచిది. మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచిద్దాం. ఆ నికోలైతుల బోధను ద్వేషిస్తున్నామా? వారి క్రియలను ద్వేషిస్తున్నామా? అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడును. చూడండి, తేటగా వ్రాసి పెట్టాడు. 2000 ఇయర్స్ బిఫోర్, ఫస్ట్ సెంచరీలో పోకిరీ చేస్తారు, పనికి మాలిన క్రియలు, దేవునికి ఇష్టం లేని అవివేక కార్యాలు చేస్తూ ఉంటే ప్రజలు ఇష్టంగా వారి దగ్గరికి వెళ్తున్నారు. ఎలా దినదినము అంతకంతకు దేవునికి ఇష్టలు కాకుండా పోతున్నారు. ఎందుకంటే వారు దేవుని వాక్యమును విడిచి ముందుకు వెళ్ళేవారు.
ఎలాగెళ్తారు దేవుని వాక్యం విడిచి ముందుకు? వారికి ప్రజలు ఉంటారు, ఫెలోషిప్ ఉంటుంది, సహవాసం ఉంటుంది, అనేక భక్తులు ఉంటారు, గొప్ప గొప్ప దైవజనులు ఉంటారు, గొప్ప గొప్ప పాస్టర్స్ ఉంటారు. ఆ ఫెలోషిప్ అండ చూసుకొని దేవుని వాక్యాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతవరకు వెళ్ళిపోతారు? అది చాలా అపాయ స్థితి, నశించే స్థితి. వారు అధిక లోభులై కల్పన వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనమును కునికి నిద్రపోదు. నికొలైతుల బోధ ఇటువంటిదే. ఈనాడు అనేక మంది వచ్చారు కదా, వారు కల్పనా కథలు చెప్తా ఉంటారు, అధిక లోభులు అవుతూ ఉంటారు. అధిక లోభులు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ పంటను దీవిస్తాడు, మీ వ్యాపారము దీవిస్తాడు, మీ ఉద్యోగాలను దీవిస్తాడు, మీ సంపాదనను పెంచుతాడు, మీ జీవనోపాధిని ఆశీర్వదిస్తాడు. దేవుడు మీకు ఎక్కువ ఇస్తే సంఘానికి ఎక్కువ ఇవ్వండి. ఈ ధనాపేక్ష ప్రభు వాక్యము ద్వారా, ఆయన వాక్యం ద్వారా మనం జీవించాలి. మనం సంపాదించి ఎంతో కొంత తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, సాధారణంగా ఉండొచ్చు. ఆ సంపాదనకు ప్రాముఖ్యత కాదు. దేవుడు మనకిచ్చిన సంపాద్యములో దశమ భాగం ప్రభుకిస్తాం. ఎందుకంటే అది లంచము కాదు, దేవుని అధికారము మన యొక్క సంపాద్యం మీద మనం అంగీకరించినట్లు. ప్రభువా, నీవు నాకు ఇచ్చావు సంపాదించుకోవడానికి, కాబట్టి ఆ 10వ వంతు నీకు ఇస్తున్నాను ఘనత కొరకు, నీ మీద నిన్ను ఘనపరచడానికి. నీవు నాకు ఇచ్చావు కాబట్టి కృతజ్ఞతతో. అప్పుడు మన యొక్క సంపాద్యము మీద దేవుని అధికారం ఉంటుంది, ఆధ్వర్యం. కాబట్టి మనం ఇస్తాం. అంతేగాని లంచం కాదు, దేవుని మెప్పించడానికి కాదు, దేవుని సంతోషపెట్టడానికి కాదు, పాస్టర్ని సంతోషపెట్టడానికి కాదు, సంఘాన్ని ఉద్ధరించడానికి కాదు, దేనికి కాదండి. ఇలాంటి సిద్ధపాటు నియమము దేవుడు తన వాక్యం ద్వారా మనకు చూపించాడు. అందుకనే ధనాపేక్ష, అధిక లోభులై కల్పన కథలు చెప్పి ప్రజలు మోసం చేసి, విశ్వాసాలు మోసం చేసి, విశ్వాసాల దృష్టి అంతా ఉద్యోగాల మీద, వ్యాపారాల మీద, సంపాదన మీద, ఆస్తి మీద, సంపద మీద తీసుకుని వెళ్తున్నారు అబద్ధ బోధకులు. ఆత్మను నిర్లక్ష్యం చేస్తున్నారు, అంతరంగ పురుషుని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఆత్మీయ జీవితం లెక్కలేదు. ఆ స్థితిలో నేడు జరుగుతూ ఉంది. అది నికొలైతుల బోధ. నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి. నానా విధములైన various kinds of different different preachings, రకరకాల బోధల చేత తిప్పబడకుడి. కానీ యేసు బోధ చేత మీరు జీవించండి, నడవండి. యేసయ్య బోధ చేత నడవాలి.
భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే హృదయము స్థిరపరచుకొనుట మంచిది. భోజన పదార్థములను బట్టి కాక, భోజన పదార్థములను బట్టి కాక. చూడండి, భోజన పదార్థములను మనం ఎంజాయ్ చేయటం అది మంచిది కాదు. We should not enjoy the food. We should take the food to live. అది మనం జీవించడానికి ఆహారం తినాలి కానీ ఎంజాయ్ చేయడానికి తింటామా అండి? అది మంచిది కాదు. It's not acceptable to God and Christianity. అది దేవునికి అంగీకారం కాదండి. అవన్నీ ప్రభు చెప్తున్నాడు కదా. కాబట్టి కృపను బట్టియే హృదయం స్థిరపరచుకొనుట మంచిది. దేవుడు మనకు మంచి ఆహారము, మంచి ఆహారం, మంచి ఆహారం, మంచి ఆహారం ఇస్తే దాన్ని బట్టి సంతోషించకూడదు. కానీ దేవుని కృప ద్వారా ఆయన పరిశుద్ధ వాక్కునిచ్చి దేవునితో మనకు సమాధాన స్థితి స్థిరపరిచాడు, రక్షణలో కొనసాగిస్తున్నాడు, మనకు నిత్యజీవం సిద్ధపరిచాడు, ఈరోజు విడుదల ఇచ్చాడు. దాన్ని బట్టి సంతోషించండి. భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమియో ప్రయోజనము కలగలేదు. భోజనమును బట్టి ప్రవర్తించే వారికి ఏమి ప్రయోజనం కలగలేదు, కలగదు, ఇంకా కలగబోదు. దేవుని రాజ్యం భోజనమును పానమును కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందము, నీతియు. ప్రభునందు మనం జీవించడము, ఆ ప్రభునందు ఆయన ఆత్మలో రక్షణానందంలో సంతోషించడం, ఇవన్నీ ప్రభు మనకు చెప్పాడు. కాబట్టి అనేక విధములైన రకరకాల బోధల చేత మీరు త్రిప్పబడకండి. క్రీస్తు బోధయందు స్థిరపరచుకోండి. సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. వీటిని గూర్చి బోధించుచు, హెచ్చరించుచు, సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము. ప్రభు మనకి ఏది సిద్ధపరిచాడో, ఎందుకు ఏర్పరచుకున్నాడో, ఎందుకు విమోచించాడో, సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా ఆయన సొత్తుగా మనం జీవించాలి అనే బోధ ప్రభు మనకు చేశాడు. కాబట్టి ఇది బోధిస్తూ హెచ్చరిస్తూ ఉండు, సంపూర్ణ అధికారం దుర్బోధను ఖండించుచూ ఉండు, నిన్నెవనిని తృణీకరింపనీయకుము ప్రభు అంటున్నాడు. కాబట్టి ప్రభువు ఇష్టమైన పని ఏంటంటే దుర్బోధను ఖండించడము, ఆ క్రియలను ఇష్టపడకుండా ద్వేషించడము. వారిని కాదు, బోధించే వారిని ద్వేషించొద్దు.
ఆ క్రియలు చేసేవారిని ద్వేషించొద్దు, కానీ ఆ క్రియలను, ఆ బోధను మనం ఖండించాలి, వాటిని ద్వేషించాలి. We should not at all accept. ఏ మాత్రం అంగీకరించకూడదు. అది దేవునికి ఇష్టమైనది. ఎఫెసీలోని సంఘానికి ప్రభు అంటున్నాడు, మంచి కార్యం చేస్తావు, అట్లా నేను కూడా చేస్తాను, నాకు కూడా ఇష్టం అది అని మెచ్చుకుంటున్నాడు. కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును. నోటికొచ్చిన భాషలు మాట్లాడి ప్రజలను మోసం చేయడానికి, దేవుడే నాలో ఉన్నాడు అని చెప్పుకోవటానికి మోసపరచు ఆత్మ, భ్రమపరచు ఆత్మ, మనుష్య ఆత్మ, ఇవన్నిటికీ దేవుడు లెక్క చూసి పెడతా ఉంటాడు. చివరికి నశింపచే నరకంలో త్రోసివేస్తాడు. మోసపరచు ఆత్మల యందు భాషలు మాట్లాడితే అయిపోదండి, ఒకలాంటి మైకంలోకి వెళ్ళిపోతున్నారు. నేను దేవుని వలన నింపబడ్డాను, నేను దేవుని భక్తుడను అనుకుంటున్నారు. కాదండి, దేవుడు నీ క్రియలు చూస్తాడు, మన క్రియలు చూస్తాడు. ఎలా క్రియలు చేస్తున్నావు, ఎలా ముందుకు వెళ్తున్నావు, ఎలా జీవితాన్ని కొనసాగిస్తున్నావు, ఎలా నాకు సాక్షిగా ఉన్నావు, నీవు దేనిని ద్వేషిస్తున్నావు, దేనిని ఇష్టపడుతున్నావు, ఇవి చూస్తాడు దేవుడు. ఆదిమ సంఘముల అపోస్తలులు భాషలతో మాట్లాడారు, సంఘస్థులందరూ భాషలతో మాట్లాడారు, కానీ వారి క్రియలు చక్కపరచబడుతూ ఉన్నాయి, వారి క్రియలు సరిగ్గా ఉన్నాయి. కానీ కడవరి కాలంలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు. ఈ మోసపరచు ఆత్మలు ఏం చేస్తాయి తెలుసా? ఈ లోకములో ప్రాస్పెరిటీ, ఈ లోకములో ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, ఈ లోకములో ఆర్థిక స్థితి మెరుగవ్వటం, ఈ లోకంలో ఉద్యోగాలు, బిజినెస్ ఫ్లరిష్ అవ్వటం, పాడి పంట సమృద్ధిగా, ఆస్తి సంపదలు పెరగటం, వీటి గురించి ప్రవచిస్తారు. ఇవి మన జీవితంలో జరిగే బ్రేక్ త్రూస్. ఫులిష్, అంతకంటే పనికిమాలిన స్థితి, అంతకంటే దిక్కుమాలిన స్థితి ఇంకొకటి ఉండదు, ఇంకోటి ఉండదండి. ఆ స్థితిలోనికి నెట్టివేస్తున్నారు ఇప్పుడు అబద్ధ బోధకులు. అందరూ ప్రాఫిట్సే, Everybody is a prophet. ఏం ప్రవచిస్తారు? ఇవే ప్రవచిస్తారు. మీ జీవితంలో గొప్ప విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు, గొప్ప జయం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏంటంటే ఇవే. ఆర్థిక ఇబ్బందులు పోతాయి, అప్పులు పోతాయి, ఉద్యోగం ఇస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు, ఆస్తులు పెరుగుతాయి, సంపాదన సమృద్ధిగా ఉంటుంది, మీరు ఉన్నత స్థితిలోకి వెళ్తారు.
ఎవరైతే మిమ్మల్ని తృణీకరించాలో వారి మధ్యనే మీరు ఘనపరచబడతారు. చెత్త అంతా బోధిస్తారు. ఇవన్నీ వారు సొంతగా చెప్పే మాటలు, పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేవండి. దెయ్యముల బోధయందును లక్ష్యముంచి, దెయ్యముల బోధ అంటారు దాన్ని. యేసయ్య అంటున్నాడు, దెయ్యముల బోధ లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. అటువంటి బోధయందు లక్ష్యముంచితే మనం విశ్వాస భ్రష్టులమవుతాం. ప్రభువునందు మనకున్న విశ్వాసాన్ని కాపాడుకోవటానికి ఇంపాసిబుల్, కష్టమవుతుంది. మనం ఉండలేం, పడిపోతాం, దిగిపోతాం, దిగజారిపోతాం, చెదిరిపోతాం, అయోమయంగా ఉంటాం, ఎటు తోచని స్థితిలో ఉంటాం, నలుగురితో వెళ్ళిపోతూ ఉంటాం, చివరికి నశించిపోతాము. ఆ స్థితిలో ఉంటారు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలనని చెప్పుచుందురు. చూడండి, ఆహార వస్తువులు, వస్త్రధారణ స్పెషాలిటీసు, ఇంకా ఆ దినం ఈ దినం ఉపవాస దీక్షలు, రకరకాల పద్ధతులు చెప్తా ఉంటారు. కానీ హృదయం మార్చుకోండి, మీ హృదయాన్ని దేవుని వైపు తిప్పండి, మీ హృదయంలో ఉన్న దుష్టత్వాన్ని తీసేసుకోండి, దేవుని వాక్యం ద్వారా స్వస్థత పొందండి, దేవుని వాక్యాన్ని అంగీకరించండి, దేవునికి ఇష్టమైనవి చేయండి అని చెప్పరు. ఇలాంటి స్థితిలో నికొలాయితుల బోధ వంటి బోధలు, వారి క్రియలు మనం ఇష్టపడొద్దు, అంగీకరించొద్దు. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, వాక్యమును బోధించుము, ఇది సరిపోదు. దుర్బోధను ఖండించుము, బుద్ధి లేక ఉన్న వారికి బుద్ధి చెప్పుము. ఇది మన యొక్క బాధ్యత. పాస్టర్ది మరీ ముఖ్యంగా, ప్రతి క్రైస్తవ బాధ్యత ఇది, పాస్టర్ది మరీ ముఖ్యంగా. కాబట్టి బోధించి, వాక్యాలు బోధించి, కథలు వివరించి ప్రజలను మభ్యపెడితే మనము మోసపోతాం, అందరూ మోసపోతారు, నశించిపోతారు. అలాంటి స్థితిలో ఉండకూడదండి. ఎందుకనగా జనులు హితబోధను సహింపక. హితబోధ అంటే దేవుని ఉపదేశము, దేవుని ద్వారా ఖండించబడటము, దేవుని ద్వారా బుద్ధి చెప్పబడటం. ఇది హితబోధ. ఆరోగ్యం కొరకు, మన ఆత్మీయ ఆరోగ్యం కొరకు, మన జబ్బులను దేవుడు నయం చేయటానికి, మనకున్న పుండులు, మనకున్న ఇన్ఫెక్షన్స్, మనకున్న సెప్టిక్స్ ఏమైనా ఉంటే దాన్ని పిండి మెత్తన చేసి ఆ అనారోగ్యాలు తొలగించడానికి నొప్పి కలిగిస్తాడు దేవుడు, ఖండిస్తాడు, గద్దిస్తాడు. అప్పుడప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు స్వస్థత కోలుకుంటారు. అలాగే మన ఆత్మీయ స్థితిలో ఆ స్పిరిచువల్ సిక్నెసెస్, డిసీజెస్, అవి దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని ఖండిస్తాడు, మనకు బుద్ధి చెప్తాడు. మన హృదయం నొచ్చుకుంటుంది, బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది, ఇష్టపడం. అయినా కానీ we need healing, స్వస్థత కావాలి అనుకున్నప్పుడు మనం అంగీకరిస్తాం. అది అంగీకరించే వాళ్ళు కొద్ది మందే. ఆ హితబోధను జనులు అంగీకరించరు, ఇష్టపడరు. ఏం చేస్తారు ఇష్టపడకుండా? దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను, ఇవన్నీ హితబోధకు వ్యతిరేకమైనవి, దురద చెవులకు ఇష్టమైనవి, దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. అది ఇప్పుడు వచ్చేసింది. సత్యమునకు చెవినివ్వరు. లక్షల మంది, వేల మంది ప్రజలు సంఘానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వారి దురద చెవులకు దురద తీరేలాగా, వారి హృదయంలో నుండి వచ్చే దురాశలను తృప్తిపరచబడేలాగా తమకిష్టమైన బోధలు వారికి వినబడుతున్నాయి కాబట్టి వారు తండోపతండాలుగా వెళ్తూ ఉంటారు. రక్షణ లేదు, స్వస్థత లేదు, ఆత్మీయ ఆరోగ్యం లేదు, ఆత్మీయ సిద్ధపాటు లేదు, అంతరంగ పురుషుడు నూతన పరచబడడం లేదు, పరలోక రాజ్యానికి సిద్ధపడడం లేదు, దేవునికి ఇష్టంగా ఉన్నానా లేదా ఆలోచన లేదు, దేవుడు చెప్పినవి చేస్తున్నానా చేయట్లేదా లేదు, ఏమి లేదన్నమాట. ఆ స్వకీయ దురాశ వలన ఈడవబడి, మరులు కొల్పబడి ఆ విధంగా నశించిపోతారు. గర్భము ధరించి పాపమును కంటారు. ఆ పాపం పరిపక్వమవుతుంది మంచిగా, ఆ నరకములో త్రోసివేయబడతారు. అవి అపాయ స్థితిలో ఉన్నాము. మనం జాగ్రత్తగా ఉండాలండి. అటువంటి దురద చెవులు మనకు ఉండకూడదు. దేవుని మాటలు విన ఆది నుంచి దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నా మాట వినండి, నా మాట వినండి, నా మాట వింటే మీ నీతి తరంగముల వలె, మీ క్షేమము నది వలె ప్రవహిస్తూ ఉంటుంది. ఏమి క్షేమం? ఏమి క్షేమం? మన ఆత్మీయ క్షేమం, మన ఆత్మీయ క్షేమం, మన ఆత్మీయ క్షేమం. మనం ఆత్మీయంగా బ్రతికి ఉన్నామా? దేవునికి ఇష్టంగా ఉన్నామా? భయంతో ఉన్నామా? అది క్షేమం మనకి, లేకపోతే అపాయము. అందుకనే ప్రభువునందు మెలకువ కలిగి ఆయనకు మనం అప్పగించుకోవాలి, ఆయన మాట మనం అంగీకరించాలి. దురద చెవులు మనం కలిగి ఉండకూడదండి. ఆ దురద చెవులు మనం కలిగి ఉంటే ఇంకా దేవునికి మనం చెవి ఇవ్వలేం. మంచి చెవులు మనం కలిగి ఉండాలి. చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక.